అనంతపురం జిల్లా గుత్తి పట్టణ సమీపంలోని నెమతాబాద్లో నూతన 3 లక్షల ఇల్లు ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నిరుపేదలకు ఇల్లు అందించాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ గృహాలను నిర్మించడం జరిగిందని ఆయన అన్నారు. గత ప్రభుత్వం నిరుపేదల గురించి పట్టించుకోలేదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు ప్రభుత్వం ప్రజలకు అండగా నిలిచిందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా టీడీపీ అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్లు గత టైంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు శాంక్షన్ అయిన తర్వాత అర్ధ ఇళ్ళకే పరిమితమై ఇల్లు కట్టించుకోలేని బీద పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఇప్పుడు 1.5 సంవత్సరం అయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇల్లు ఉంటేనే వాళ్ళ కుటుంబం బాగుంటుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రయారిటీ పరంగా ఈరోజు పెద్ద ఎత్తున చెప్పాలంటే రాష్ట్రంలో 3 లక్షల ఇళ్ళకి దాదాపుగా ఖర్చు 7,500 కోట్ల రూపాయలు వస్తుంది. 7,500 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ 3 లక్షల ఇళ్ళకి ఖర్చు పెట్టిన విషయం ఇది. అదేవిధంగా మన నియోజకవర్గానికి వస్తే 1300 ఇళ్ళు నిర్మాణానికి ఖర్చు 4,34,00,000 రూపాయలు మన నియోజకవర్గానికి. ఇంత బడుగు బలహీన వర్గాల వాళ్ళకి.